ఈ కాలంలో మనం తినే ఆహార పదార్థాలు రుచి కోసం పాలిష్ చేసిన బియ్యం ప్యాకెట్లలో అమ్ముతున్నారు. కానీ వాటిలో పోషకాలు ఏమీ లేవు. ఫలితంగా ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో పాతకాలపు చిరుధాన్యాలు మళ్ళీ మన ఇంట్లోకి వచ్చి ఆరోగ్యాన్ని కాపాడుతున్నాయి. అదే సమయంలో గ్రామీణ మహిళలకు ఉపాధి మార్గాన్ని చూపుతున్నాయి. అటువంటి చిరుధాన్యాలతో పప్పు చెక్కలు, ariselu, chegodis తయారు చేస్తూ వ్యాపారంలో రాణిస్తున్న శ్రీకాకుళం మహిళల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చిరుధాన్యాలు అంటే ఊదలు, సజ్జలు, కొర్రలు, రాగులు వంటి చిన్న ధాన్యాలు. వీటిలో ఉండే అధిక fibre, protein, iron, calcium, magnesium వంటి పోషకాలు మధుమేహం, రక్తపోటు, అధిక బరువు వంటి సమస్యలను నియంత్రించడంలో సహాయపడతాయి. అందుకే ఇప్పుడు millets రెవల్యూషన్ పేరుతో విస్తృత స్థాయిలో అవగాహన పెరుగుతుంది. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం, రణస్థలం మండలాలకు చెందిన మహిళల సంఘాలు 60 మంది సభ్యులు Bejjipuram యూత్ క్లబ్ ఆధ్వర్యంలో 2 నెలల పాటు చిరుధాన్యాలతో వంటకాల తయారీ శిక్షణ పొందారు. ఊదలతో chegodis, కొర్రలతో ariselu, రాగిపిండితో jantikalu, బెల్లం పప్పుతో ఉండలు, నువ్వుండలు, బిస్కెట్లు ఇలా అనేక రకాల వంటలు తయారు చేయడం నేర్చుకున్నారు. శిక్షణ పూర్తయిన తరువాత NABARD సహకారంతో రుణ సహాయం లభించడం మహిళలు తమ సొంత తయారీ యూనిట్లు ఏర్పాటు చేసుకున్నారు. సొంత యంత్ర సామగ్రిని కొనుగోలు చేసి తయారీ ప్రారంభించారు. ప్రస్తుతం తాళ్లవలస, వెంకటేశ్వర కాలనీ ప్రాంతాల్లో మహిళలు పైడి నాగమణి, తోలేటి నాగలక్ష్మి, పైడి అప్పల నరసమ్మ, రావూరి పద్మ కలిసి ఈ మారుతి మిల్లెట్స్ అనే పేరుతో ప్రత్యేకంగా 12 రకాల చిరుధాన్య వంటకాలను తయారు చేసి అమ్మకాలు చేస్తున్నారు. ఈ ఉత్పత్తులకు మంచి డిమాండ్ ఉండడంతో ఒక్కొక్కరికి నెలకు 10,000 వరకు ఆదాయం వస్తుందని, మార్కెటింగ్ సదుపాయాలు మరింతగా పెరిగితే ఇంకా బలపడతారని మహిళలు చెబుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగమణి. మా తాళ్లవలస గ్రామం, మాది లావేరు మండలం. మేము ఇక్కడ మా యూత్ క్లబ్ సహకారంతో ఒక బిల్డింగ్ లోని 35 మందికి చిరుధాన్యాలతోటి స్నాక్స్ ఐటమ్ తయారు చేయడం training ఇచ్చారు. ఆ training లో భాగంగా మేము 5 మెంబర్స్ కలిసి అది అక్కడి నుంచి ఆపకుండా మేము ఇప్పటి వరకు తయారు చేస్తూ, ఏమైనా ఆర్డర్లు వస్తే ఇస్తూ, ఏమైనా ప్రోగ్రామ్స్ అయితే స్టాల్ పెడుతూ ఇప్పటి వరకు నడిపించుకొని వస్తే 1 ఇయర్ అవుతుంది. ఇంకా మేమైతే సో రాగిపిండి jantikalu, ఊదలతో చెకోడీలు, ఊదలతో పప్పు చెక్కలు, మళ్ళీ కొర్రలతో ariselu, millets గవ్వలు,
millets గవ్వలు, millets పిండితో గులాబీ పూలు,
millets గులాబ్ పూలు, మొత్తం 12 ఐటమ్స్ తయారు చేస్తున్నాము.
సోడిపిండి ఉండలు,
రాగిపిండి జంతికలు, రాగి పిండి ఉండలు,
ఉండలు ఉండలు. లడ్డూలు.
రాగి లడ్డూలు, మొత్తం 12 ఐటమ్స్ తయారు చేస్తున్నాము. ఇంకా మాకు ఇప్పుడేమో NABARD సహకారంతో ఆయిల్ పీల్చుకునే ఆయిల్ డ్రై మిషను, పిండి కలుపుకునే మిషను, పిండి ఆడించుకునే మిషన్, మొత్తం అన్ని కలిపి 50,000 రూపాయలు ఇచ్చారు. ఇక్కడైతే మేము కూడా బయట స్టాల్ కూడా పెట్టాము. ఇంకా మేమైతే నలుగురు కలిసి చేస్తున్నాము. పైన నాగమణి, తోలేటి నాగలక్ష్మి, రావుల పద్మ, పైడి అప్పలనరసమ్మ, ఈ నలుగురు అయితే తయారు చేస్తాం. ఇంకా ఎక్కువ మెంబర్స్ని తీసుకోవాలనుకుంటున్నాం. మా సేల్స్ పెరిగితే తప్పకుండా ఇంకా ఎక్కువ మందిని తీసుకోగలుగుతాము. మేము నెలకి 7,000 నుంచి 8,000 వరకు ఆదాయం పొందుతున్నాము. ఇంకా సేల్స్ పెరిగితే ఇంకా ఎక్కువ మందికి మేము ఉపాధి పొందుతూ మరొక మాతో పాటు 10 మందిని ఉపాధి కల్పించుకుంటూ అందరం చేయాలని అనుకుంటున్నాము.
Bejjipuram సంస్థ ధన్యవాదాలు.
ఈ అవకాశాన్ని ఇచ్చిన Bejjipuram వారికి, క్లబ్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే NABARD వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అంతేకాకుండా ఈ నలుగురు మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే డ్వాక్రా బజార్లలో, ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగే మేళాల్లో పాల్గొంటున్నారు. తమ ఉత్పత్తులను ప్రత్యక్షంగా వినియోగదారులకు పరిచయం చేస్తున్నారు. శ్రీకాకుళం పట్టణంలో కూడా స్టాల్స్ ఏర్పాటు చేసి అమ్మకాలు చేస్తున్నారు. ఒక్కొక్క మహిళకు నెలకు 10,000 వరకు ఆదాయం వస్తుంది. ఈ గ్రామీణ మహిళలు ఉపాధి కల్పించడంతో NABARD రుణం ఒక దిక్సూచి అయింది. వీరు జిల్లాలో ప్రథమ మహిళలుగా నిలిచి ఇతరులకు ఆదర్శంగా మారారు. మహిళా సంఘాల నుంచి వ్యాపారవేత్తలుగా దిశగా ప్రయాణిస్తూ సమాజంలో కొత్త మార్పులు తీసుకొచ్చారు.